నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, ప్రధాని నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మిత్ర పార్టీలపై ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సి వస్తుందని, మిత్ర పార్టీలకి అధిక ప్రాధాన్యం ఇస్తూ ఆ రాష్ట్రాలకే నిధులు కేటాయిస్తున్నారని, మిగతా రాష్ట్రాలపై పక్షపాతం చూపిస్తున్నారని cpi పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకట్రెడ్డి అన్నారు.
నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన మిత్రపక్షాలపైన ఆధారపడే ప్రభుత్వాన్ని నడిపించాల్సి వస్తుంది. అయితే ఎక్కడెక్కడైతే మిత్రపక్షాలు సపోర్ట్ చేస్తున్నాయో వాళ్ళకే నిధులు కేటాయింపులు మరి పెద్దగా చేశారు, నిధులు కేటాయింపులు ఎక్కువ చేశారు, వారికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నట్టు కనపడతా ఉంది. విభజన హామీలు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఏదైతే ఉన్నాయో తెలంగాణకు మాత్రం నరేంద్ర మోడీ ప్రభుత్వం మరొకసారి మొండి చేయించి 10 ఏళ్ళు పోయి 11వ ఏట కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఆంధ్ర కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చినా మనకెందుకు ఇయ్యలేదనేటువంటి ప్రశ్న, అభివృద్ధికి వాళ్ళకి నిధులు ఇస్తున్నా మనకెందుకు ఇయ్యలేదనేటువంటి ప్రశ్న మాత్రం ఉన్నది. దానికి జవాబు బీజేపీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మాత్రం బీజేపీకి తెలంగాణలో ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇంకోవైపున ఈ మధ్య నిర్వహించినటువంటి నీటు పరీక్షల్లో కూడా అనేక అవకతవకలు జరిగినాయి. ప్రశ్న పత్రాలు లీక్ అయింది హర్యానాలో, బీహార్లో. అందుకని ఆ రకంగా దాన్ని రద్దు చేయాలని దేశవ్యాప్తంగా ఆందోళనలు పెల్లుబికినాయి. గవర్నమెంట్ మోడీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు, దాన్ని ఏమాత్రం కూడా స్పందించలేదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో విద్యార్థులకు మాత్రం లక్షలాది విద్యార్థుల యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోయింది. తెలంగాణలో కూడా మరి మెడికల్కి సంబంధించినటువంటి అవి ఆ నీటు ఆ విధానంలో కొనసాగిస్తే మాత్రం గత విధానం ఎట్లుందో దాన్ని కొనసాగించాలి, కొత్త విధానం వల్ల నష్టమైందని చెప్పి కూడా ఈ మధ్య దామోదర రాజనరసింహ గారి హెల్త్ మినిస్టర్కి లేఖ కూడా రాశాం. కానీ అది కూడా ఆలోచించి తెలంగాణ గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకోవాలా. విద్యార్థుల భవిష్యత్తును పాడు చేయొద్దు, విద్యార్థుల భవిష్యత్తుకు మరి ఏదైతుందో ప్రభుత్వం అండగా ఉండాలా, ఆ రకమైన పద్ధతుల్లో కొనసాగిస్తే మంచిదని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈ ఉపాధి హామీల పథకం కూడా నిధులు చాలా తక్కువ కేటాయించారు. వ్యవసాయానికి అయితే మొండి చేయించారు, కేటాయింపు తక్కువ చేశారు. అప్పుడే ఎక్కువ చేసిన గతం కంటే అని చెప్తారు. కానీ కార్పొరేట్ సంస్థలకు ఎన్ని కేటాయింపులు చేసిండ్రో దానిలో మీరు వ్యవసాయ రంగానికి ఎంత చేసిండ్రు అనేది మా ప్రధాన ప్రశ్న. మరి ఆ కేటాయింపులకు అదే కార్పొరేట్ సంస్థ భూ పెట్టేది, తిండి పెట్టేది, ప్రజల ఆదుకు ఇది చేయదు. కాకపోతే మౌలిక సదుపాయాలు లేకుంటే మోడర్న్ టెక్నాలజీ అందిస్తుంది కావచ్చు. కానీ భూ పెట్టేది ప్రజల జీవన ప్రమాణాలకు అన్ని రకాల ఆదుకునేది, బట్టలు, గుడ్డలు, ఆహారం దీన్ని అందించేది వ్యవసాయం. కాబట్టి దీని పట్ల ఇది వ్యవసాయ దేశం, ఇది దీని పట్ల మొండి చూడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నరేంద్ర మోడీ తక్షణమే మార్చుకోకపోతే, తర్వాత మద్దతు ధర చట్టం తెస్తాను అది కూడా తెలియదు.
రైతులకు సంబంధించినటువంటి సాగునీటి చట్టాలు ఉపసంహరించుకుంటాను, అది కూడా ఉపసంహరించుకోలేదు. అంటే రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇదని చెప్పడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి మరి బీజేపీ ఎన్డీఏ వైఖరి మార్చుకోవాలని కోరుతాము. తెలంగాణలో కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత 10 ఏళ్ళు కేసీఆర్ ప్రభుత్వం పరిపాలన వల్ల 7 లక్షల కోట్లు అప్పు అయిపోయి తర్వాత అనేక బకాయిలు మొత్తం ఆఖరకు మన ఉద్యానవనం అంటే హార్టికల్చర్లో పనిచేసే కూలీలకు కూడా బకాయి పడ్డది సర్కార్. మధ్యాహ్న భోజనం వాళ్ళకి, అంగన్వాడీలకి, తర్వాత అన్నిట్లలో కూడా బకాయిలు పడితే ఇంకా ఎవరు దీన్ని తీర్చేది? స్కీమ్ వర్కర్లకు అందరికీ కూడా బకాయిలే, బకాయిలే, బకాయిలు. ఈ బకాయిలు ఎప్పుడు పేదవాళ్ళ బకాయిలు చేయండి. సరే, కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు దాదాపు 50-60 వేల కోట్లు ఇలా బకాయి పెండింగ్ ఉన్నాయి, పేమెంట్స్ ఉన్నాయని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. ఏదైనా మేము కోరేదంటే ఫస్ట్ ప్రయారిటీ ఎవరైతే పేదరికతో ఉన్నారో ప్రభుత్వాన్ని నమ్ముకుని పథకాలు. ఇప్పుడు సర్పంచులు ఉన్నారు చాలా చోట్ల, మాజీ సర్పంచులకి ఇప్పుడు దాదాపు 6,800 కోట్లు వాళ్ళ బకాయిలు అనేది లెక్కలు చెప్తా ఉన్నాయి. బట్ ఇట్లాంటి బకాయిల వల్ల అంటే స్థానిక సంస్థలను నిర్వీర్యం చేయడమే, మళ్ళీ కూడా ఇక చేయడు పని, ఎందుకంటే బిల్లు రాదేమో అని, అంటే అలాంటి దుస్థితి రాదు. ఇప్పుడు మనకు ఈ గ్రామ పంచాయతీలు మరి ఇప్పుడు ఈ మధ్య ఎన్నికలు లేనందువల్ల కూడా మనకు వచ్చే నిధులు రావు. కేంద్ర ప్రభుత్వం చట్టం ఎట్లుందనంటే ప్రజాప్రతినిధులు ఉంటేనే, ఎన్నికలు అయితేనే వాళ్ళు నిధులు విడుదల చేస్తారు. కాబట్టి దాని మీద కూడా మరి ప్రభుత్వం ఎన్నికల నిర్వహణ కూడా బహుశా త్వరలోనే ప్రకటిస్తుందని ఆశిస్తున్నాం. ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా ఏవైతే ఇండ్లు, ఇప్పుడు ఇండ్ల స్థలాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంవత్సరం అసెంబ్లీ కూడా చెప్పాడు. కాబట్టి ఇండ్ల స్థలాలకు సర్టిఫికేట్లు తొందరగా ఇవ్వాలి, పక్కా ఇల్లు కూడా కట్టియాలి. ఇంకా ఇచ్చినటువంటి మిగతా హామీలు అవన్నీ కూడా నెరవేర్చేందుకు ప్రభుత్వం కంకణబద్ధులు కావాల్సిన ఉందని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతాం.